Anantapuram జిల్లా రాప్తాడు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో రాప్తాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ అధికార ప్రతినిధి గంజి నరేష్ మాట్లాడుతూ నిన్నటి దినం మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా ప్రతిస్పందించారు. రాప్తాడు నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుంటే ఎందుకు అనవసర ఆరోపణలు చేస్తున్నావని, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే రియల్ ఎస్టేట్ వాళ్ళు భూమి కొనాలంటే భయపడేవారని, నీ సొంత ఊరికి కూడా రోడ్డు వేయించుకోలేకపోతే పరిటాల సునీత వేయిస్తున్నారని, జాకీ కంపెనీని పరిటాల సునీత తీసుకుని వస్తే కంపెనీ వారి వద్ద నుండి పద్దెనిమిది కోట్ల డిమాండ్ చేసింది నువ్వు కాదా అని ధ్వజమెత్తారు. వీరితో పాటు దళిత సైన్యం అధ్యక్షులు ఏపీ ముత్యాలు మాట్లాడుతూ రాప్తాడు నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ ప్రజలను ఎలా మోసం చేశావో నేను నిరూపిస్తానని, పరిటాల సునీత గెలిపిస్తే గెలిస్తే మీసాలు తీయించుకుంటానని అన్నానని అన్నావని, మరి నీ వాగ్దానం ఎక్కడ నిలబెట్టుకున్నావని, ప్రశాంతంగా ఉన్న రాప్తాడులో చిచ్చు పెట్టి మాకు మాకు గొడవలు పెట్టింది నువ్వే అని, నీ వెంట కనీసం ట్రాక్టర్ కు కూడా మనుషులు రాని నువ్వు పరిటాల సునీత గురించి మాట్లాడడం సబాబు కాదని, పరిటాల సునీతకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఒకవేళ క్షమాపణలు చెప్పకపోతే ఈ నెల ఇరవై ఐదున టవర్ క్లాక్ దగ్గర నుండి ధర్నాతో నీ ఇంటిని చుట్టుముడతామని హెచ్చరించారు.
పర్సెంటేజ్లు ఎక్కడ ఏ ఆఫీసులో తీసుకున్నారు, ఎవరితో తీసుకున్నారు, ప్రకాష్ రెడ్డిని నిరూపించాలని చెప్పేసి ఈ మీడియా ద్వారాగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో జాకీ కంపెనీ మన పరిటాల సునీతమ్మక్క గారు జాకీ కంపెనీ తీసుకొచ్చిస్తే యాభై వేల అరవై వేల మందికి ఉపాధి కల్పించాలని తెచ్చిన సంస్థని నువ్వు పద్దెనిమిది కోట్లు డిమాండ్ చేసి పంపించిన వ్యక్తివి నువ్వు. ఇట్లాంటి రోజు నువ్వు పదివేలు కమిషన్ తీసుకుంటున్నారని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు ప్రకాష్ రెడ్డికి. అదేవిధంగా ఆరో చెప్పులు ఇసురుతారు ప్రజలు అంటున్నారు, ఎవరి మీద ఇసురుతారు? జాకీ కంపెనీ పంపి పర్సెంటేజ్ నువ్వు అడిగి నువ్వు పంపించిన వ్యక్తుల మీద ఇసురుతారా, లేదంటే అభివృద్ధి చేయాలా, కంపెనీలు తీసుకొచ్చి ప్రజలకి ఉపాధి కల్పించాలా అనే వాళ్ళ పైన నువ్వు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ మీడియా ద్వారాగా ప్రకాష్ రెడ్డికి తెలియజేస్తున్నా. అదే విధంగా పర్సెంటేజీలు తీసుకునేది నువ్వు, పర్సెంటేజీలకు రియల్ ఎస్టేట్ చేసిన గత ప్రభుత్వంలో చేసింది మీరు. ఈ ఈ పది గంటలకు నువ్వు ఆఫీసుకి పెట్టినట్లు శివారెడ్డి డాబాలో చిన్న కొత్తపల్లిలో నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయలేదా? నువ్వు ఎంతమందిని ఒక వ్యక్తి రియల్ ఎస్టేట్ వ్యాపార వ్యక్తి ఒక భూమి కొనాలంటే భయపడే పరిస్థితులు ఆ రోజుల్లో. నువ్వు ఈ రోజు పరిటాల గురించి, పరిటాల కుటుంబం గురించి తప్పుడు ఆరోపణలు చేయడం ఇది మంచిది కాదని చెప్పేసి ప్రకాష్ రెడ్డికి తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ రోజు అభివృద్ధిని ఓర్చుకోలేక ఓర్వలేక నువ్వు మాట్లాడడానికి ఏమీ లేక ఈ రోజు పరిటాల కుటుంబం పైన తప్పుడు ఆరోపణలు చేయడం జరుగుతుంది. అదే విధంగా నీ ఊరికి నీ గ్రామానికి వెళ్లే రోడ్డు కూడా నువ్వు వేయలేని పరిస్థితులు ఆ రోజు.
ఈ రోజు ఈ రోజు సంతోషపడాలి కానీ ఈ రోడ్డు రోడ్డు వేస్తుంటే పరిటాల సునీతమ్మ గారు ఎమ్మెల్యే గారు రోడ్డు వేస్తున్న దానికి సంతోషపడాలి కానీ నువ్వు తప్పుడు ఆరోపణలు చేయకూడదు, ఇట్లాంటివి మానుకోవాలని చెప్పేసి మా ఎస్సీల తరపున ఎస్సీ కమిటీ తరపున కూడా ఈ రోజు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదే విధంగా ప్రతి గ్రామాలకు ఎక్కడికైనా వెళ్ళినా కూడా రోడ్లు వేయడం, సీసీ రోడ్లు వేయడం, తార్ రోడ్లు వేయడం ఇవన్నీ ఓర్చుకోలేక జీర్ణించుకోలేక రాబోయే రోజుల్లో నేను ప్రజల్లోకి వెళ్తే ఆ చెప్పులు నా మీద పడతాయేమనే ఆలోచనతో నువ్వు ఈ రోజు ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. సంతోషపడాలి కానీ ఇట్లా నువ్వు తప్పుడు ఆరోపణలు చేసేది ఇవన్నీ మానుకోవాలని చెప్పేసి ఈ సభ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇదే విధంగా పరిటాల కుటుంబం పైన కూడా నువ్వు తప్పుడు ఆరోపణలు చేస్తే రాబోయే రోజుల్లో నువ్వు చాలా మీ ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. అదే విధంగా నువ్వు మద్యం మాఫియా, ఇసుక మాఫియా, ఇక్కడ మట్టి మాఫియా నువ్వు గత ప్రభుత్వంలో ఎన్ని చేసినటివి ఇవన్నీ ప్రజలందరికీ తెలుసు. ప్రకాష్ రెడ్డి నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఏమి చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. అదే విధంగా గతంలో రెండు వేల తొమ్మిదిలో అక్కగారు మొదటిసారి పెనుగొండ నియోజకవర్గంలో నామినేషన్ వేసినాడానికి వేయడానికి వెళితే ఆ రోజు నువ్వేం మాట్లాడతావు, రెడ్లు కాళ్ళు పట్టుకొని నువ్వు వేసి ఓట్లు వేయించుకొని గెలిచినాను అంటున్నావు. ఆ రోజు ఏ పరిస్థితుల్లో అక్క నామినేషన్ వేసింది కూడా నీకు తెలుసు, రాష్ట్రానికే తెలుసు. ఆ రోజు ఏ సంఘటన జరిగింది, ఏ ఘర్షణ జరిగింది, ఎంతమంది ఆ రోజు కార్యకర్తలు కోల్పోయారు, ఆ రోజు ఆ ఆ టైంలో కూడా అక్క కూడా ఎంతమంది ఎంత మెజారిటీ వచ్చింది కూడా ప్రజలందరికీ తెలుసు, జిల్లా తెలుసు, రాష్ట్రానికే తెలుసు. అట్లాంటి కుటుంబాన్ని ఈ వందల కొద్ది పిల్లలు చేసిన కుటుంబం అది. వందల కొద్ది వేల కొద్ది తాళబొట్లు ఇచ్చి పిల్లలు చేసిన కుటుంబం ఈ రోజు పదివేలకి ఐదు వేలకి పర్సెంటేజ్ పాల్పడుతుందా? ప్రకాష్ రెడ్డి, నువ్వు మాట్లాడేదానికి ఏదన్నా ఒక అర్థం ఉండి మాట్లాడాలి కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడితే రాబోయే రోజుల్లో నువ్వు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నీ ఇల్లును ముట్టడిస్తావు. ఆరేళ్ళకి ఒకసారి అత్తగారి ఇంటికి వచ్చినట్లు ఎక్కిరిచ్చి ఎక్కిరిచ్చి వెళ్ళిపోవడము, మళ్ళీ ఆరేళ్ళకి వచ్చి ఏదో ఒకటి పట్టుకోవడము, తప్పుడు ఆరోపణలు చేసి వెళ్ళిపోవడము. ఈ సొంత నియోజకవర్గంలో చేయవయ్యంటే పక్కన పక్క నియోజకవర్గంలో పోయి పార్టీ ఆఫీస్ పెడతాను, ఆడ చేస్తానంటావు. ఈడ చేయలేవు. ఆరేళ్ళకి ఒకసారి సొంత నియోజకవర్గంలో ఆరేళ్ళకి ఒకసారి కార్యకర్తలకు కనిపించి ఏదో ఒకటి తప్పుడు ఆరోపణలు చేసి వెళ్ళిపోవడము, ఇది నీది. నువ్వు చేసింది ఏమంటే ఐదేళ్ళలో నీ ప్రభుత్వంలో చేసింది ఏందన్నా ఉందంటే శూన్యం అంతా. ఎక్కడ కూడా అభివృద్ధులు కూడా అభివృద్ధి చేయడం కానీ రోడ్లు కానీ ఎక్కడ కూడా చేసింది శూన్యం. ఇక్కడ నీ పార్టీ కార్యకర్తలు ఈ రోజు నిన్ను మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఈ రెడ్లే నీకు గతం రెండు వేల పంతొమ్మిదిలో నీకు ఓట్లు వేసి చందాలు గ్రామాల్లో చందాలు వేసుకొని నిన్ను గెలిపిస్తే రెడ్లు నీ రోజు ఏ గతి పట్టించినావో నీ రెడ్లే నీ మీద తిరగబడుతున్నారు. రా చియ్యేడు పూలకుంట రూరల్ మండలంకి రా, నీకు ఎంతమంది రెడ్లు నీ ఎంట వస్తారు ఈ రోజు రా నువ్వు అని చెప్పి నీ సభ ఈ మీడియా విత్యంగా తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఈ ఇప్పుడు అదే గిన నువ్వు నిరూపించాలా. ఈ రోజు నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఇది తప్పుడు ఆరోపణలు నువ్వు చేసుకుంటూ పోతుంటే బాగుండదు. నువ్వు ఇది నిరూపించాలంటే అంబేద్కర్ విగ్రహం దగ్గరికి రా, రాప్తాడులో అంబేద్కర్ విగ్రహం దగ్గరికి రా, మేము సిద్ధము, మేము నిరూపించడానికి మేము సిద్ధము, నువ్వు సిద్ధమైతే నువ్వు రా.
అంతేగాని తప్పుడు ఆరోపణలు మానుకోవాలా. మీలాగా రియల్ ఎస్టేట్ దందాలు చేయలే, మాఫియా మట్టి మాఫియా, మద్య మాఫియా చేయలే, ఇసుక మాఫియా చేయలే. ఇది పరిటాల కుటుంబము ప్రజల పట్ల, పేదల పట్ల, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అందరికి కూడా న్యాయం, అందరికీ కూడా న్యాయం చేసే పదవులు కూడా ఏదన్నా కానీ ఎవరిని కూడా కార్యకర్తలు మోసం చేసిన పరిటాల కుటుంబం కాదు. గతంలో పరిటాల రవీంద్ర ఉన్నప్పుడు కూడా ఇప్పటికైనా ఎప్పటికైనా ఎవరు ఏ కార్యకర్తని ఏ నాయకుని కూడా మోసం చేసి వాళ్ళని ఏ ఇబ్బందులు కూడా పెట్టిన వాళ్ళు కాదు పరిటాల కుటుంబము. అట్లాంటిది నువ్వు ఈ తప్పుడు ఆరోపణలు చేస్తే ఇబ్బందులుగా నీ ఇంటిని ముట్టడిస్తాం. ఆరు నెలలకు ఒకసారి అత్తగారి ఇంటికి వచ్చినట్లు వచ్చి ఎక్కిరించిపోతావు. ఈ నియోజకవర్గానికి రాకుండా కూడా నిన్ను అడ్డుకుంటాం మా ఎస్సీల తరపున కూడా ఈ మీడియా మీద తెలియజేస్తున్నా. అదే విధంగా జాకీ కంపెనీ తెస్తే ఆ రోజు నువ్వు నీ గవర్నమెంట్ నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత పద్దెనిమిది కోట్లు డిమాండ్ చేసి రాష్ట్రాన్ని ఈ నియోజకవర్గం కాకుండా పక్క రాష్ట్రానికి పోయేటట్టుగా చేసిన వ్యక్తివి నువ్వు. ఈ రోజు యాభై వేలు అరవై వేల మంది ఉపాధి కలిగి వాళ్ళు ఉపాధి కల్పించాలని సంకల్పంతో అక్కగారు ఆ రోజు తీసుకొచ్చి జాకీ కంపెనీ తెస్తే పద్దెనిమిది కోట్లు డిమాండ్ చేసిన వ్యక్తివి నువ్వు. ఆ అరవై వేలు యాభై వేల మంది ఉపాధి కలిగిన వ్యక్తులు ఆ చెప్పులు నువ్వు వేస్తే కనిపించవు కూడా ప్రకాష్ రెడ్డి. ఆ విషయం నువ్వు తెలుసుకోవాలా. అభివృద్ధిని అడ్డుకునేది నువ్వు, అభివృద్ధి చేయలేని వ్యక్తివి నువ్వు. ఈ రోజు పరిటాల కుటుంబం అయిన తప్పుడు ఆరోపణలు చేసేది మానుకోవాలని చెప్పేసి ఈ మీడియా ఇదిగా నేను తెలియజేస్తున్నా.
మీ అందరికీ మన ఉద్యమ నమస్కారంలో. నా పేరు ఏపీ మిత్యాల్, నాది నర్సకోట రాంగిరి మండలం. త్రీ మూడు రోజుల నుంచి ప్రకాష్ రెడ్డి పరిటాల సునీతమ్మని చెప్పులతో తమ్మ చెప్పుల్లో నువ్వు మునిగిపోతావు అనడం మంచిది కాదు. ప్రకాష్ రెడ్డి, నేను ఈరోజు నీకు చెప్తున్నా, నువ్వు రాప్తాడు నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలని నువ్వు ఎంత మోసం చేసినావో రా నేను నిరూపిస్తా. చిన్నోత్పల్లి మండలంలో నాగసముద్రం గ్రామంలో ఎస్సీ మాది కులస్థ అనిల్ అనే అబ్బాయిది నువ్వు భూమి బిక్కుని బీసీ వర్గానికి లేదా నువ్వు నువ్వేంది మాట్లాడుతున్నావు ప్రకాష్ రెడ్డి? నువ్వు గతంలో కూడా పరిటాల సునీతమ్మ గెలిస్తే నేను మీసాలు తీపించుకుంటానన్నావు. ఇది ఎక్కడ పోయినావయ్యా నువ్వు మీసాలు తీపించుకోకుండా? నువ్వు అన్ని అబద్ధాలు చెప్తావు, ఈడ రగడు పెడతావు, పక్క రాష్ట్రాలకు పోతావు, ఆడ పబ్బం గడుపుకుంటావు, మళ్ళా వస్తావు. ఈ ప్రశాంతంగా ఉండే రాప్తాడు నియోజకవర్గంలో నువ్వు మా మాకు మాకు సిచ్చి పెడతావు, దేనికొని పోతావు. ఏందయ్యా నీది ఇది? ఇది పద్ధతి కాదు. నువ్వు అవు యాభై వేల ఇండ్లలో నువ్వు గోల్మాలు చేసినావు, నాని దగ్గర నువ్వు ఇండ్లు కట్టలే, అందుకే పరిటాల సునీతమ్మ అనింది. నువ్వు ఇండ్లు కట్టుకోకుంటే, నువ్వు సరిగ్గా పనులు చేయకపోతే పరిటాల సునీతమ్మ కోర్టుకేసింది, తప్పేముంది దీంట్లో? నువ్వు పదివేలు తీసుకున్నావని అనవసరంగా బురద చెల్తావు. ఆ మాట అనిన దానికి ఎవరికైనా కానీ బాధ అవుతుంది. ఒక రాప్తాడు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యేని చూడుకోకుండా చెప్పులతో కొడతారా అంటావు కదవయ్యా, నీకేమైనా ఇంత జ్ఞానం ఉందా ప్రకాష్ రెడ్డి?
ఖబర్దార్, అబద్ధాలతో కాలం గడపొద్దు. ప్రజలు ఎవరు చూస్తూ ఉండరు, ఊరుకో ఉండరు. నిన్ను రాబోయే రోజుల్లో మీ వర్గానికి చెందిన వాళ్ళే నిన్ను అతి ఘోరంగా ఓడిస్తారు. ఈ రోజు ఉండే మీ వాళ్ళే నువ్వంటే ఎవరికి నచ్చడం లేదు. నువ్వు చేసే తారాతిగులు, నువ్వు చేసే పద్ధతులు బాగలేవు. నువ్వు గెలిచిన తర్వాత రాప్తాడు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ ప్రతి మండలంలోనూ హైవే రోడ్డుకుండే భూములన్నీ నువ్వు లాక్కొని వాళ్ళు బెదిరించి నువ్వు చేయలేదా? తప్పేముంది పటేల్ సుంత మండలంలో? నువ్వు నీవు గ్రామంలో రెండు ట్రాక్టర్లకు అవుతాయి అని చెప్తావు. నీ అంటే ఒక ట్రాక్టర్కి మనుషులు కూడా రారు. అంటే ఏమన్నా నువ్వు ఏరినావా, అంటే ఏమన్నా కౌంట్ చేసినావా? నువ్వు చెప్పులే. ఇది పద్ధతి కాదు. అనవసరంగా నువ్వు మాట్లాడవద్దు. ఈ కూటి ప్రభుత్వము వచ్చి పదహారు పదిహేను నెలలు అయింది. ప్రతి గ్రామంలోనూ సంక్షేమ పథకాలతో ముందుకు పోతాయింది. నువ్వు అట్లా ఆ సమయంలో నువ్వు అనవసరంగా తిట్టడం మంచిది కాదు. నీ గ్రామానికి కూడా నువ్వు రోడ్డు రోడ్డు వేసుకునే స్థితిలో ఉండవయ్యా నువ్వు.